annadata Sukhibhava అదేనండి, రైతులకి రైతు భరోసా. ఏపీ ప్రభుత్వం ఇస్తున్న డబ్బులు అనేవి 7,000 రూపాయలు మొదటి విడత రావాలంటే తప్పనిసరిగా ఇక్కడ ఈ విధంగా ఈకేవైసీ కంప్లీట్ ఎలిజిబుల్ అనేది చూపించాలి. హలో ఫ్రెండ్స్, annadata Sukhibhavaలో మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిందా లేదా, మీరు ఈ పథకానికి అర్హులా కాదా అనేది తెలుసుకోవాలంటే ఏ విధంగానో ఇప్పుడు మనం చూద్దాం. మీ ఆధార్ నెంబర్తోనే ఇది చెక్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఈ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ ఈ website లింక్ అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు కొంచెం కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే ఇక్కడ మీకు ఎల్లో కలర్లో ఈ విధంగా know your status అని ఉంటుంది. సో దీన్నైతే మీరు క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. క్లిక్ చేసుకున్న వెంటనే మీకు అఫీషియల్ website అయితే ఓపెన్ అవుతుంది. annadata Sukhibhava PM కిసాన్కి సంబంధించి know your status. ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. మీరు రైతు అయితే మాత్రం తప్పనిసరిగా మీ ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. నా దగ్గర ఉన్న ఆధార్ నెంబర్ని అయితే నేను ఇక్కడ మీకోసం ఎంటర్ చేసి చూపిస్తాను. సో ఎంటర్ చేయంగానే ఆ తర్వాత మీకు పక్కనే ఉన్న ఎల్లో కలర్లో ఉండే క్యాప్చా ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి సెర్చ్ అని గ్రీన్ కలర్ కనబడుతుంది కదా, సో దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన మరుక్షణం మీ యొక్క వివరాలు అనేవి ఈ విధంగా అయితే పొందుపరుస్తాయి. ఆధార్ నెంబర్, మీ పేరు, డిస్టిక్, మండలు, విలేజ్ ఇవన్నీ కూడా మీకు ఇక్కడ కనబడతాయి. పక్కనే స్టేటస్లో కూడా మీరు ఈ పథకానికి ఎలిజిబుల్లా కాదా అనేది కూడా ఇక్కడ మీకు కనబడుతూ ఉంటుంది. రిమార్క్స్లో ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ అయినట్లు మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇవన్నీ ఉన్నవారికి మాత్రమే ఇక్కడ ఎలిజిబుల్. అదేవిధంగా ఈకేవైసీ కంప్లీట్ అయింది అని ఉన్నవారికి మాత్రమే ఇక్కడ డబ్బులు అనేవి రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ తప్పనిసరిగా ఎలిజిబుల్ ఉండాలి, ఈకేవైసీ కంప్లీట్ అని ఉండాలి. అటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి పడతాయి. సో annadata Sukhibhava మొదటి విడత డబ్బులు వీళ్ళకి మాత్రమే.